Welcome to my channel Kaustubham. ఓడిపోయావంటే నీకు ఏమీ రాదని కాదు, నేర్చుకోవలసినది ఇంకా ఉందని అర్థం. తినడానికి తిండి లేని స్థాయి నుండి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళడం కాదు విజయం అంటే. మనం మనశ్శాంతిగా తింటూ వేరొకరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి చేరుకోవడం అసలైన విజయం. ప్రశాంతమైన మనస్సున్న వారు ఎక్కడున్నా స్వర్గంలో ఉన్నట్లే. ప్రశాంతత లేని మనుషులు స్వర్గంలో ఉన్న వారికి నరకంలో ఉన్నట్లే అనిపిస్తుంది. మంచితనం అనేది మహావృక్షం లాంటిది. ఎవరెంత నరికినా మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. గుండె లోతుల్లోంచి జీవం పోసుకుంటూనే ఉంటుంది. డబ్బు, పరపతి, అధికారం అద్దె ఇల్లు వంటివి, ఎప్పటికీ మనతో ఉండవు. మంచితనం, చిరునవ్వు, ప్రేమ సొంత ఇల్లు వంటివి, ఎప్పటికీ మనతోనే ఉంటాయి. జీవితంలో కష్టం అనేది ఎదురైనప్పుడు బాధపడుతూ కూర్చోవద్దు. అసలు కష్టం అనేది రాకుంటే జీవితం విలువ తెలుసుకోలేమని గ్రహించండి. మనసున్న ఏ మనిషి ఇతరుల మనస్సును బాధ పెట్టాలని అనుకోడు. అలా బాధ పెడుతున్నారంటే వాళ్లకు మనసు లేదని అర్థం. కష్టాలను చిరునవ్వుతో, ఒత్తిడులను మనోబలంతో, విమర్శలను ఆత్మవిశ్వాసంతో అధిగమించటమే నిజమైన విజయం. రోజును ఎలా గడపాలి అని చూడకు, ఆ రోజును ఎలా వినియోగించుకోవాలి అని ఆలోచించు. చక్కటి ఆలోచన, సరైన ముందు చూపు లేని వ్యక్తికి జీవితంలో అడుగడుగునా ఆపదలు ఎదురవుతూనే ఉంటాయి. ఓర్పు, సహనం అనేవి మనిషిలో ఉన్న బలహీనతలు కావు, అవి పుట్టుకతో వచ్చే సుగుణాలు. ఈ సుగుణాలు గల వ్యక్తులు ఎప్పుడూ ఓడిపోరు, ఏ బంధాలను కోల్పోరు. కోపం రంగప్రవేశం చేయగానే వివేకం తెర వెనుకకు తప్పుకుంటుంది. అడవిలో ఉన్నాను కదా, నన్నెవరు గుర్తిస్తారు అని పుష్పం వికసించటం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరో గుర్తించడం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరు ఇస్తే రాదు, ఎప్పటికీ నీలోనే ఉంటుంది. మాటది ఏముంది, నోరు జారితే మరుక్షణానికి మాయం అయిపోతుంది. కానీ మనసే ఆ గాయం తట్టుకోవడానికి ఒక జన్మ పడుతుంది. నీవు వెళ్ళే దారిని నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూలతోటగా మారుస్తాడు. ప్రకృతి కొంతకాలం మోడువారినట్లు కనిపించినా మళ్ళీ చిగురిస్తుంది. జీవితంలో మనకు ఎదురయ్యే ఒడిదుడుకులు కూడా అంతే. కొంతకాలం బాధించినా తిరిగి సంతోషం వెల్లివిరుస్తుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.